అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి కర్రీ చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిందే, కానీ నేను ఎప్పుడు మా ఇంట్లో చేసే పద్ధతి చూపిస్తున్నాను. ములంకాడ టమాటా పచ్చి బఠానీ కర్రీ. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు జీలకర్ర వేసి ఇప్పుడు కొద్ది వెల్లుల్లి వేసుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయనవసరం లేదు. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత అర కేజీ టమాటాలు తీసుకొని ఒక కప్పు పచ్చి బఠానీ, ములంకాడలు లేతగా ఉన్నవి ఒక 3 తీసుకున్నాను, అవి వేసేసి రుచికి సరిపడా ఉప్పు, నేనైతే 2 స్పూన్ల కారం వేస్తున్నానండి, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో మూత పెట్టిన తర్వాత ఇలా మగ్గుతుందండి. మగ్గిన తర్వాత కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇలా చూసారా, ఇలా మగ్గింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసుకోండి, చిన్న గ్లాసుడు వేసుకొని ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మొత్తం అంతా ఉడికిపోయింది చూసారా. 5 నిమిషాల తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్, ట్రై చేయండి.